నమస్తే, SR7TV news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం అధ్యక్షుడు జిల్లెల చిన్నారెడ్డి ప్రెస్ మీట్. వనపర్తి జిల్లా కేంద్రంలో బుధవారం ఏర్పాటు చేసిన సమావేశంలో చెన్నారెడ్డి మాట్లాడుతూ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి శంకుస్థాపన జరిగినప్పుడు కేసీఆర్ ఎందుకు మౌనం వహించారు? ప్రతిరోజు 3 టీఎంసీల నీరు ఆంధ్రాకు తరలించి ముందు 11 టీఎంసీల సామర్థ్యం కలిగి ఉండే దాని తర్వాత 44,000, ఇప్పుడు 99,000 క్యూసెక్ల నీరును ఆంధ్ర రాయలసీమకు తరలించుకుపోతున్నారు. ఇప్పుడు ఆంధ్రాకు పోతున్నప్పుడు రోడ్డు ఇరుపక్కల ఎటు చూసినా పచ్చటి పొలాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాంతంలో ఎక్కడ చూసినా తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి. రాయలసీమ కూడా అలాగే ఉండే. కానీ విజయభాస్కర్ రెడ్డి కేసీ కెనాల్ పక్షపాతంతో వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చి 11 లక్షల టీఎంసీల నీరు తరలించారు. అదే మాదిరిగా పోతిరెడ్డిపాడు 11,000 క్యూసెక్ల నీరు పోయేది. దాని తర్వాత 44,000 చేసి ఆ తర్వాత జగన్ కేసీఆర్ హయాంలో 99,000 క్యూసెక్ల నీరును ఆంధ్ర రాయలసీమకు తరలించడం జరుగుతుందని ప్రెస్ మీట్ లో తదితర అంశాలు మాట్లాడారు. Reporting by SR7TV news reporter, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
50 టీఎంసీలు రావాల్సినటువంటి చోట మాకు 299 గతంలో బచావత్ ఇచ్చిన ట్రిబ్యునల్ ప్రకారమే మాకు సరిపోతుంది అనేటువంటి మాట ప్రకారం సంతకం పెట్టించారు. ఈ అపెక్స్ కౌన్సిల్లో మీకు ఆంధ్ర ముఖ్యమంత్రి ఉంటాడు, కర్ణాటక ముఖ్యమంత్రి ఉంటాడు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటాడు. దాంతో జలవనరుల మంత్రి, కేంద్రంలో ఉండే మంత్రి దీనికి చైర్మన్. ఆ ప్రకారంగా సంతకం పెట్టించాడు. దాని తర్వాత 2020లో మళ్ళీ రెండో అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అయింది. రెండో అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అయింది. ఈ రిపోర్ట్ ఇంకా బ్రిజేష్ ట్రిబ్యునల్ రిపోర్ట్ ఇంతవరకు కూడా రాలే. ఇంకా దీన్నే కొనసాగించండి అనే మాట కూడా మళ్ళీ చెప్పించారు కేసీఆర్ గారు, టీఆర్ఎస్ నాయకుడు. అంటే 299నే మీరు కంటిన్యూ చేయండి, మాకు 555 రావాలి మా హక్కు అనే మాట ఎవరు కూడా చెప్పలే. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఈరోజు ముఖ్యమంత్రిగా ఆయన పదే పదే ఢిల్లీకి పోయినా, ఇక్కడ మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా 555 టీఎంసీలు మాకు కావాలనేటువంటి మాట వారు చెప్పడం జరుగుతుంది. ఈరోజు కొన్ని పత్రికలలో మహారాష్ట్ర జలవనరుల అడ్వైజర్గా వెదిరే శ్రీరామ్ గారని వారు ఒక హైదరాబాద్లో బీజేపీ ఆఫీస్లో మాట్లాడడం జరిగింది. వారు రామచంద్రరావు గారు బీజేపీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు. వాళ్ళు ఏమంటారంటే, ఈరోజు కృష్ణా జలాల్లో కాంగ్రెస్ అన్యాయం చేసింది, దాని తర్వాత టీఆర్ఎస్ అన్యాయం చేసిందని చెప్తా ఉన్నారు. నేను వెదిరే శ్రీరామ్ గారికి, వారి పక్కన కూర్చున్న రామచంద్రరావు గారికి చేతులు జోడించి నేను వేడుకుంటున్న వారిని, ఇలా కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు, బ్రిజేష్ ట్రిబ్యునల్ వేసింది మీరే. ఇలా అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ కూడా మీ జలవనరుల మంత్రి ఉన్నాడు కేంద్రంలో. మా 555 ఇప్పించండి వెదిరే శ్రీరామ్ గారని నేను అడుగుతా ఉన్నా. మీరు కుంటి సాకులు పోయింది, జరిగిపోయింది, జరిగిపోయింది. ఎవరు ఏ తప్పులు చేసినా ప్రజలు ఏ విధంగా శిక్షించాలో శిక్షించరు, జరిగిపోయింది. ఇవాళ మీ చేతిలో అధికారం ఉంది కేంద్రంలో. ఆ ట్రిబ్యునల్ ద్వారా తెలంగాణ, ఒక తెలంగాణ బిడ్డగా, ఆయన కూడా తెలంగాణ అతను వెదిరే శ్రీరామ్ కూడా, ఆయనకు ఈ 555 టీఎంసీలు తెలంగాణకి ఇప్పించమని మేము వారికి చేతులు జోడించి వారిని వేడుకుంటున్నాం, ఇప్పించమని కోరుకుంటున్నాం అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. దాని తర్వాత కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలి. మనకు మహబూబ్నగర్ జిల్లా నేను 46 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ రాజకీయాల్లో ఉన్నా. 1978 నుంచి నేను విద్యార్థి నాయకునిగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో యూనివర్సిటీ ప్రెసిడెంట్గా ఉన్నా, ఎలక్టెడ్ ప్రెసిడెంట్గా ఉన్నా. దాని తర్వాత ఇందిరాగాంధీ గారు 1878లో కాంగ్రెస్ పార్టీలో ఉండే సీనియర్ నాయకులు అమ్మను బహిష్కరిస్తే, ఆమెతో పాటు కొంతమందిని పార్టీ నుంచి బహిష్కరిస్తే ఆమె వచ్చి ఇందిరా కాంగ్రెస్ అని కొత్త పార్టీ పెట్టుకుంది. ఒక విద్యార్థి నాయకునిగా ఆ పార్టీలో చేరి ఆ అమ్మతో పాటుగా ఉండి ఈ రోజు వరకు కూడా అదే కాంగ్రెస్ పార్టీలో నేను కొనసాగుతూ ఉన్నాననేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. నేను రాజకీయాల్లో చూసినప్పటి నుంచి కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రెండవ అతిపెద్ద జిల్లా, వైశాల్యంలో అతిపెద్ద జిల్లా అనంతపూర్ తర్వాత మనకు మహబూబ్నగర్ జిల్లానే పెద్ద జిల్లా. అలాంటి జిల్లాలో రెండో తక్కువ వర్షపాతం ఉండేటువంటి కూడా జిల్లా. మనకు అనంతపూర్లో తక్కువగా వర్షపాతం, రెండోది మహబూబ్నగర్ మాత్రమే. ఆ ప్రకారంగా నేను మొట్టమొదటిసారి 1989లో ఎమ్మెల్యే అయినప్పుడు కొన్ని ఊర్లకు పోవాలంటే భయపడే వాళ్ళం, ముఖ్యంగా ఎండాకాలంలో. ఎందుకంటే మంచినీళ్ళకి అంత ఇబ్బంది ఉండే మాకు. భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, ఎక్కడా ఏ ప్రాజెక్టులు లేవు, ఎక్కడా నీటి వనరులు లేవు. పెబ్బేరు కనుక మేము ఎండాకాలంలో కనుక పోవాలంటే మేము ప్రాణం చేతులు పట్టుకొని పోయేటువంటి వాళ్ళం. ఎవరు ఏం అడుగుతారో, ఏ ఖాళీ బిందెలు తీసుకొచ్చి మా ముందు ప్రదర్శన చేస్తారో, ఆ పెబ్బేరులో ఉండే రోడ్డు పక్కన ఉండేటువంటి ఆ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినటువంటి నీళ్ళ బండాగారం వంటి గ్రౌండ్ లెవెల్ ట్యాంక్ ఉంటే ఒక కిలోమీటర్ లైన్ ఉంటుండే దాని ముందు నీళ్ళు పట్టుకోవడానికి. అంత భయంకరమైనటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేదనేటువంటి మాట. మన నియోజకవర్గంలో ముఖ్యంగా మహబూబ్నగర్ నా నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాలు ఇదే పరిస్థితి ఉండే. నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉండే, తాగడానికే నీళ్ళు లేనటువంటి మహబూబ్నగర్ జిల్లా వ్యవసాయం కూడా చాలా కష్టంగా ఉండే. 4 సంవత్సరాల మీరు ఈ వర్షపాతం లెక్కలు కనుక చూస్తే 3 సంవత్సరాలు కరువు ఉండేది, ఒక్కటే సంవత్సరం వర్షాలు పడేది మహబూబ్నగర్ జిల్లాలో. అది ఆనవాయితీ. మిగతా 3 సంవత్సరాలు వాళ్ళు ఈ పిల్లల్ని అంటే పిల్లల్ని ముసలోళ్ళని ఇంటి దగ్గర వదిలిపెట్టి భార్యతో తట్టా బుట్ట సంకల పెట్టుకొని చాలా దూర ప్రాంతాలు పోయి బతికొచ్చే వాళ్ళు మహబూబ్నగర్ జిల్లా వాసులు. పాలమూరు లేబర్ అనేవాళ్ళు మనం. చాలా గట్టిగా పనిచేసే వాళ్ళు, చాలా చక్కగా పనిచేసే వాళ్ళు. నాగార్జున సాగర్ డ్యామ్ కట్టినా, శ్రీశైలం డ్యామ్ కట్టినా, లేకుంటే సీలేరు డ్యామ్ కట్టినా, ఈ ఉండేటువంటి భారతదేశంలోని ప్రధాన ప్రాజెక్టుల దగ్గర మన పాలమూరు లేబరే పనిచేసింది. దానికి కారణం ఇక్కడ వ్యవసాయం గిట్టుబాటు కాక పెట్టిన పెట్టుబడి కూడా పంట ఇంటికి రాకపోవడం వల్ల వాళ్ళ అప్పుల్లో మునిగిపోయినారు. అప్పులు తీర్చలేక చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగినది. మిగతా వాళ్ళు బతకడానికి సుదూర ప్రాంతాలకు పోయినారు. దాని తర్వాత మీరు కనుక చూస్తే ఈ మహబూబ్నగర్ జిల్లాలో మీకు మొట్టమొదటి ఇరిగేషన్ ప్రాజెక్టు ఆర్డిఎస్. ఆర్డిఎస్ 1956లో, అంటే ఉమ్మడి రాష్ట్రం అంటే తెలంగాణ అంతవరకు కూడా మీకు హైదరాబాద్ రాష్ట్రంగా ఉండేది. హైదరాబాద్ రాష్ట్రంలో ఒక భాగం. తెలుగు మాట్లాడే వాళ్ళు తెలంగాణ, కర్ణాటక మాట్లాడే వాళ్ళు కన్నడిగాస్ ఒక ప్రాంతం, మహారాష్ట్రియన్స్ మరాఠీ మాట్లాడే వాళ్ళు ఇంకో ప్రాంతం. మూడు.